Hello Dosthulu, ఈ light weight quilling earrings ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయని చెప్పి కొన్ని పేర్స్ అయితే మన కోసం ఆర్డర్ చేసేసిన. ఏదో అనుకున్నా కానీ ఇవి ఇంత ప్రెటీగా ఉంటాయని అస్సలు అనుకోలేదు. లైట్ వెయిట్ ఉండడం వల్ల నాకైతే చాలా కంఫర్టబుల్ అనిపించినాయి. ఇవైతే నేను రజియాస్ యూనిక్ వరల్డ్ అనే ఇన్స్టా పేజ్ నుంచి అయితే ఆర్డర్ చేసేసిన. ఇయర్ రింగ్సే కాదు, ఇట్లా నేమ్ హెయిర్ పిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళు కలర్ కస్టమైజేషన్ కూడా చేస్తున్నారు. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే బెస్ట్ ఐడియా ఇది. నేనైతే క్వాలిటీని బట్టి 100% రికమెండ్ చేస్తా. మరి మీరు కూడా ఆర్డర్ చేయాలనుకుంటే రజియాస్ యూనిక్ వరల్డ్ ఇన్స్టా పేజ్ కి డిఎం చేసేయండి Dosthulu. బాయ్.
பக்கம் வா, பக்கம் வர வெக்கமா, மன்மத மோகத்திலே வாலிப வேகத்திலே ஏங்குது இளமை, இன்பம் தரும் பதுமை இனிமை காணவா. ஏங்குது இளமை, இன்பம் தரும் பதுமை இனிமை காணவா. வா வா, பக்கம் வா.